Hi, hello, namaste. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members and friends. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మంగళగిరిలో నేను ఒక చిన్న షాపింగ్ చేసుకుంటున్నాను. సో దాన్ని నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా.
అయ్యి
ఇదేంటంటే, నాకు ఇక్కడ వస్తే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మా ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది.
బ్యాంగిల్ స్టోర్స్లో ఆ బ్యాంగిల్ స్టోర్లో తీసుకుంటే
నేను ఇక్కడ వస్తే మాత్రం ఎక్కువగా వాకింగ్కే నేను ప్రిఫరెన్స్ ఇస్తానండి. అంటే ఉంటాయి ఇంటి దగ్గర నుంచి ఆటోలు మెయిన్ బజార్కి 10 రూపీస్ అట్లా ఇస్తే ఎక్కించుకొని తీసుకెళ్తారు.
బ్యాంగిల్ స్టోర్లో తీసుకుంటే చిన్నగా ప్రైస్ కూడా కనపడలా, 40 రూపాయలు.
కానీ వాకింగ్ చేయాలని నాకు ఇక్కడ బాగా గట్టిగా అనిపించింది. అదే మా ఊరు అనంతపురంలో అనుకోండి, ఒక 1 కిలోమీటర్ నడవాలన్నా కానీ విసుగ్గా అనిపించిద్ది.
నేను
ఎందుకో తెలియదు, అక్కడ ఏమంత అనిపించదు. ఇప్పుడు మనం రోడ్డు మీదకి వెళ్ళాము అని అంటే మనకు కావాల్సిన షాప్స్ అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయనుకోండి, అన్నీ కొనొచ్చు, ఓకే అనిపించిద్ది. హార్డ్లీ 1.5 కిలోమీటర్ అట్లా ఉండిద్ది. అయినా కానీ సరే చక్కగా నేను మా అమ్మాయి ముచ్చట చెప్పుకుంటూ పోతున్నాము.
ఓకే, ఒక నిమిషం తీస్తా. ఏదో అట్లా చెప్తా ఉంటావు కదా, పనికొచ్చిద్ది అట్లా మాట్లాడడానికి.
ఇక్కడ ఏంటి రోడ్డు తీస్తుంది అనుకుంటున్నారా? రోడ్డు తీయట్లేదు, తను మా షాడోస్ తీస్తుంది.
ఏదో ఒకటి బయటకు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి
అంటే ఈ రేంజ్లో ఎవరు తీయరు కదమ్మా, నేను తీశాను అనంది. ఓకే కదా, నిజమే కదా అని అనిపించింది. ఇంకా సో నేను నేనులా ఉండే ఏరియా ఏదన్నా ఉంది అని అంటే ఇదొక్కటేనండి. నేను నేనులానే ఉంటాను, నాకు నచ్చినట్టే ఉంటాను. నా చిన్న చిన్న వస్తువుల్ని బేరం చేస్తాను, అడుగుతాను, అన్నీ చేస్తాను. నాకెందుకో మా ఊర్లో వస్తువులు చాలా తక్కువ ఉంటాయి. అంటే కాస్ట్ మన అన్న ఫీలింగ్ ఉండిద్ది.
క్యూట్.
ఏ చల్తా వీళ్ళని అడగొచ్చు, వీళ్ళేమనరు అన్న ఫీలింగ్ ఉండిద్ది అన్నమాట.
ఉన్నాయి అంతే, ఏడున్నాయో.
సో ఇది నాకు 3 డేస్ నుంచి నన్ను కవ్విస్తుంది అన్నమాట. సో ఇది చూస్తున్నా వెళ్తున్నా, చూస్తున్నా వెళ్తున్నా, అడుగుదామన్న టైం కానీ ఉండట్లేదు. సరే అని చెప్పేసి ఇప్పుడు కూడా అడిగితే ఆయన ఎంత 150 అంత చెప్పారు.
100 రూపాయలు
నేను 120కి అడిగాను, 100కి తక్కువ అడిగాను, గుర్తులేదు, నిజంగానే గుర్తులేదు.
2 ఉన్నాయి కదా, ఇది ఒకటి ఉంది, వెనకాల ఇట్లాంటిది ఒకటి ఉంది.
అయితే మా పాప అనేది, ఏంటమ్మా చూస్తానే ఉన్నావు, 4 సార్లు చూసావు, కొనాలి కొనాలనుకున్నావు, మళ్ళీ ఏంటి అంది.
అమ్మ
యాక్చువల్ నాకు వీడియోలో చూసినప్పుడు ఇది ఈ కలర్ నచ్చింది. సరే ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు కొనొచ్చులే అనేసి అనుకున్నా. యాక్చువల్ నాకు ఇప్పుడు అది అంత అర్జెంట్ అవసరం లేదు. చిన్న చిన్న వస్తువులైనా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే కొనుక్కుంటే బాగుండిద్ది అనేది నా ఒపీనియన్.
నాకు నువ్వు అంత కాస్ట్లీ వాచ్ కొనేసరికి పిచ్చి వచ్చింది, నేను కొనాల్సిందే నిజంగా సిగ్గుండాలి నాకు.
అంటే ఇవి నిజంగా అంటే మా పాప ఏమంటది, నువ్వు వీడియోస్ చేస్తావు కదా, షోకి పెట్టుకోవచ్చు కదా అంటది. షోగా పెట్టుకోవాలంటే మా ఇంట్లో చాలా పీసెస్ ఉన్నాయి, అంటే ఇలాంటివి లేవు, ఓకే కాదని అనను.
అయితే నొప్పుకోగా
కానీ ఇంట్లో మన దగ్గర అస్సలు షో పీస్ లేకపోతే అప్పుడు కొనుక్కోవచ్చు. నిజంగా మనకి అంత అవసరం ఉంది, డెకరేషన్కి అవసరం ఉంది అని అంటే పక్కా తీసుకుంటా. నాకెందుకో ఉన్న వాటితోటి అడ్జస్ట్ అయితే బాగుంటుంది అనిపించిద్ది.
అన్ని రోజుల నుంచి వెయిట్ చేసావు కదరా, అన్ని రోజుల నుంచి వెయిట్ చేసావు కదరా, ఇక రోడ్డు అవ్వట్లేదు చెప్పులు వద్దు ఇంకంతే.
రూపాయి సంపాదన లేనప్పుడు రూపాయి మనం ఎలా దాచాలి అనేది ఆలోచించాలి. కానీ షో చేస్తే వస్తుంది అంటే షో కోసం కాదు కదా మన వీడియో, షోల కోసం కాదు కదా.
ఉన్నది ఒకటి సరిపోదు అన్నట్టు ఇంక కన్ఫర్మేషన్ వచ్చింది.
మనం మనలా ఉన్నది, మన లైఫ్ స్టైలు, మన ట్రావెల్స్, మన థింగ్స్, మనం ఎలా ఉంటున్నాం, మన నేచురాలిటీని చూపించాలి.
ఉన్నది ఒకటి సరిపోదు అన్నట్టు వచ్చింది.
కానీ ఎవరి కోసమో, ఎవరి మెప్పు కోసమో మనం చేస్తే అలా అంటే చాలా వీడియోస్‌లో నా దగ్గర షోస్ ఉన్నాయి.
ఇంకా నువ్వు సేమ్ చెప్పులు కొనుక్కుందాం. నాకు నిజంగా తెలుసా, ఈ అమ్మాయి చెప్పే వరకు నాకు గుర్తులేదు.
అంటే నేను పెట్టి డెకరేషన్ చేసినయి అలా ఉన్నాయి. అవి కూడా ఏమి అంత ఇది కాలేదు.
సేమ్ ఇట్లాంటి ప్యాంట్, అంటే ఇట్లాంటిది అంటే మామూలుగా పలోజా బ్లాక్, రెడ్ కలర్ టాప్, పైన ఇక్కడ వరకే ఉంటుంది డిజైన్, బ్లాక్ ఎంబ్రాయిడరీ, బ్లాక్ చున్నీ.
ఏదైనా నాకు ఉన్నది ఉన్నట్టుగా ఉంటేనే నచ్చిద్ది. న్యాచురాలిటీనే నచ్చిద్ది. అది కష్టమైనా, నష్టమైనా. వన్స్ మనం ఇప్పుడు ఎవరినైనా మనం ఏదన్నా అడిగామనుకోండి, ఎవరన్నా మనల్నొచ్చి ఏదన్నా అడుగుతారు. ఓకే. జ్యోతి ఒక రూ.
మామూలుగా ఇట్లానే వేసుకుంటుంది బ్లాక్ చున్నీ.
1000 ఇవ్వా అని అన్నారనుకోండి. ఎంత అవసరంలో ఉండి అడిగినా ఆ రూ.
ఇంకేంటమ్మా మ్యాచింగ్ మ్యాచింగ్ అనిందా, నాకు అర్థం కాలే.
1000 మనకు నిజంగా ఏదన్నా అవసరం ఉంటే ఇయ్యవచ్చు.
అదేసిన ఇద్దరు ఒకటే స్టైల్ అయిందా, అర్థం కాల.
అవసరం లేకపోతే ఇవ్వచ్చు.
అదేంటి అంటే ఒకసారి ఆ మనిషిని చూడు, అబ్బో వీ నెక్ అదే చూసి అప్పటి వరకు నాకు దాని డ్రెస్ కూడా గుర్తులేదు ఏం వేసుకునిద్ది అని.
కానీ అవసరాలు చెప్పి రావు కదా! సో, నేనేమంటానంటే 1000 లేవు 500 తీసుకో అనంటా. అలా అని కంప్లీట్‌గా వాళ్ళ అవసరాన్ని తీర్చేసేయను. అలా అని కంప్లీట్‌గా మొండి చెయ్యి చూపించను. నా దగ్గర ఉన్నాయి రూ. 10 అంటే రూ. 5 ఇస్తానండి. ఇదివరకు 10 ఇస్తే పక్కనోళ్ళని అడిగి ఇంకో 10 కలిపిచ్చేదాన్ని.
ఎంత ధరలు వాటికి?
అలా ఇవ్వడం వల్ల నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను.
ధనుష్
ఛ! ఇది కాదు. మనం మనలా ఉండాలి. మంచికి పోతే చెడెదురొచ్చిందన్నట్టు అయిపోతుంది నా పరిస్థితి.
అద్దం వేసిన.
సో, ఎలా ఉండాలి అనేసి నేను చిన్న పిల్లల దగ్గర కూడా నేర్చుకుంటానండి.
ఇక్కడ కొనుక్కోవడం బెస్ట్ అసలు డ్రెస్సెస్.
నాకక్కడేం మొహమాటాలు అట్లా ఏం లేదు. నాకు తెలియని విషయాలు నేను చిన్న పిల్లల దగ్గరే ఎక్కువ నేర్చుకుంటాను.
అంటే మామూలుగా
అంటే ఇప్పుడు నాకు
నేనంటే సేల్ పర్పస్
ఆన్‌లైన్‌కి సంబంధించి చాలా వరకు తెలియవు. కొన్ని మా పాప చెప్పింది. అవి నేర్చుకున్నాను.
నేను అనేది అమ్మడానికి కాదురా, మామూలుగా కాలేజ్ పర్పస్కి సింపుల్ టాప్స్ అంటే అక్కడనే తీసుకోవచ్చు.
కొన్ని ఎవరైనా పెద్దోళ్ళు చెప్తారు. వాళ్ళ దగ్గర ఓకే విని వదిలేస్తాను. అలాగా కొన్ని కొన్ని ఉంటాయి. మా మదర్ చెప్పిద్ది. ప్రతి రూ. 100లో ఒక రూ. 10 తీసి పక్కన పెట్టు అని చెప్పిద్ది. ఫస్ట్‌లో అనుకునేదాన్ని రూ. 10కి ఏమొస్తది? రూ. 10 ఏమన్నా 10, 10 తెస్తే 100 రూ. 100 ఏదో రోజు ఖర్చు పెట్టాల్సిందే గదా! ఈరోజు అవసరం లేకుండా ఖర్చు పెట్టట్లేదు కదా!
నేను వెళ్ళిపోతుంది అది పసా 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 అని.
అని అనుకున్నా. కానీ కాదు. మనకి అవసరం నిజంగా 90, 80, 70 రూపాయల్లోనే ఉంటది. ఈ మిగతా 10, 20 రూపాయలు ఎక్స్‌ట్రానే. ఒక్కసారి మనం ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి చూడండి. మనం బయటికెళ్తాం. ఏదన్నా ఒక శారీ చూస్తాం. వాడు 700, 800 చెప్తాడు. మనం ఏం చేస్తాము? 7, 800కి అడగం కదా!
క్యాండీ గాడికి బాగుంటుంది కదా.
తీసుకొచ్చుకోం కదా! ఫిక్స్‌డ్ అన్న దగ్గర ఓకే. అక్కడ వదిలేసేయండి. ఫిక్స్‌డ్ దగ్గర కూడా ఇంకా చీప్ అండ్ బెస్ట్ చూస్తాము. మీకిక్కడ ఒకటి విషయం చెప్తాను. ఈ కళ్యాణి స్టోర్స్ అనేసి mangalagiriలో చర్చి రోడ్‌లో ఉంటదండి. చాలా బావుండిద్ది. ఇదేం ప్రమోషన్ కాదు. నాకు ఆ అమ్మాయి నచ్చిద్ది. నాకు ఫ్రెండ్‌లాగా ఉండిద్ది. సో, అది ఇంకొకసారి ఎప్పుడైనా డీటెయిల్డ్‌గా చూపిస్తాలేండి ఇంకో వీడియోలో. చెప్తున్నా ఎవరికైనా గానీ mangalagiriలో చిన్న పిల్లల డ్రెస్సెస్ కావాలి అంటే ఆ కళ్యాణి స్టోర్‌కెళ్ళండి. చాలా అంటే చాలా బాగా ఈవెన్ వాళ్ళకి తెలియని కూడా తెలీదు నేను అనేసి. ఎందుకంటే మా పాప చిన్నప్పుడు మేము తీసుకున్న డ్రెస్సులన్నీ అక్కడియే తీసుకున్నాం కాబట్టి చెప్తున్నా.
జాగ్రత్త.
చాలా బావుంటది. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. సో, ఇదైతే నేను చేయగలను.
ఇంకా ఇక్కడేంటంటే పెద్ద గణేషుడిని పెట్టారండి. ఎప్పటి వ్లాగు ఎప్పుడు పోస్ట్ చేస్తున్నావు జ్యోతి అని అనుకోవద్దు.
ఇంత క్రీమ్ కలర్ డ్రెస్ ఎవరు తీసుకున్నా? ఏదో మామూలు బాగుంది నీ దీపావళికి తీసుకొని కన్నా.
చెప్పాను కదా హెల్త్ ఇష్యూ వల్ల నేను అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు తల చాలా నొప్పొచ్చింది.
మళ్ళీ అది పెద్దమ్మ కట్టిన
ఎప్పుడుదో కదా అనేసి కూడా తీసేయద్దు. ఇది చాలా లేట్గానే పోస్ట్ చేస్తాను. ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా నాకు తెలియదు కాబట్టి నేను ఇది ఇప్పుడు చెప్తున్నాను అనమాట.
అదొకటి షాపింగ్ వీడియోలా పెట్టుకొని ఒక క్లిప్ కొంచెం కట్ చేసి ఈ షాప్ మామూలుగా బయట తిరిగే బ్లాగ్స్ పెట్టుకోవచ్చు.
సో ఇక ఇక్కడ నుంచి మా ఇంట్లో కూడా వినాయక చవితి చేయాలా వద్దా అనే ఆలోచనలోనే ఉన్నాము. ఎందుకంటే అదే రోజు నాకు యాక్సిడెంట్ జరిగింది.
అవునా?
చాలా ఆ రోజు పెయిన్, మానసికంగా ప్లస్ శారీరకంగా చాలా ఇబ్బంది అనిపించింది.
చైనీస్ అలా ఉన్నట్టుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ గాజులు నాకు చాలా బాగున్నాయి. గాజులేమో అనుకున్నా, కాదంట, ప్లాస్టిక్ బ్యాంగిల్స్.
బాగున్నాయి. 220నా?
పెయిర్ వచ్చేసి 150 ఆరు 1 బ్యాంగిల్ వచ్చి 150 ఏమో చెప్పారు, నాకు సరిగ్గా ఐడియా లేదు.
అవి బాగాలేదు మళ్ళీ ఇవే బాగున్నాయి.
అయితే నాకు ఇవే నచ్చినాయి. ఆ పక్కనే తీసుకొచ్చి చూపించారు నేను అడిగిన రేటుకి.
పోదా?
అది కాదు నాకు ఇదే కావాలి అని చెప్పా. అయినా కానీ ఎందుకో ఇన్ కేస్ గట్టిగా అడిగితే ఇచ్చేవాళ్ళేమో కానీ ప్లాస్టిక్ కదా నేను వేసుకోను కదా అనే ఒక కాన్సెప్ట్ తోటి తీసుకోలే.
ఆ వాచి సెట్ ఎంత ఎంత?
చూద్దాం ఈసారి వెళ్ళినప్పుడు మరీ మనసు అంతగా లాగేస్తే ఏదన్నా ఒక కలర్ తీసుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను.
అవి ఇంకొన్ని టైప్స్ ఉన్నాయా అన్న? ఒక అట్లాంటివి చూపియరా?
ఇంకా యాజ్ యూజువల్ ఆన్లైన్ ఆఫ్లైన్కి నేను ఎప్పుడు కంపారిజన్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా అవేనా?
అండ్ టాప్ పేరున్న వాటికి, ఇట్లా లేని వాటికి చూసుకుంటా, అన్నీ చూసి కంపారిజన్ చేస్తా, అన్నీ కొనుక్కుంటానండి. 10 రూపాయల వస్తువు దగ్గర నుంచి 10,000 రూపాయల వస్తువు దాకా అయినా కానీ కొనుక్కుంటాను. నాకు ఇది మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి ఇది. అయితే వాళ్ళు చెప్పిన రేట్ కాకుండా నేను అడిగిన రేటుకి వాళ్ళు ఇవ్వలేదు. అంటే ఇది నాకు కాదు, మా పాప వాళ్ళ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుందంట. సో ఇంకా సరే అని చెప్పేసి, ఎందుకు నాన్న అంటే, ఏంటమ్మా అలా అంటావు, వాళ్ళ బర్త్డేకి కేక్ కట్ చేశారు, వాళ్ళు రూపాయి రూపాయి దాచుకొని కట్ చేశారు అంటే, వాళ్ళు రూపాయి రూపాయి దాచుకొని కట్ చేశారు, నీకు కేక్ కట్ చేయించారే, నువ్వు మీ అమ్మకు బొక్క పెట్టేసేస్తున్నావు, మీ అమ్మని గీకేస్తున్నావు, మీ అమ్మ రూపాయి రూపాయి దాచుకుంటే అవి ఖర్చు పెడుతున్నా అంటే, ఎవరైతే నేను వాళ్ళు దాచుకున్నా నువ్వు దాచుకున్నావు, నేను వాడుకుంటున్నాను అని అంటుంది.
ఈ కలర్లో బ్రాస్లెట్ వచ్చింది, గ్రీన్ కలర్. ఈ కలర్ బాగున్నాయి.
కానీ నిజంగా ఈ మధ్య సేవింగ్ తను కూడా నేర్చుకుందండి. నేను ఇచ్చిన డబ్బులతోటి నాకు కూడా చిన్న చిన్న గిఫ్ట్స్ కొనిద్ది. ఎప్పుడన్నా కాదు అని గట్టిగా చేస్తే ఇచ్చేస్తాలేమ్మా దాచుకొని అని అంటది. సో ఇవి వాచెస్ చాలా బాగా నచ్చినాయి నాకు, ఎందుకో క్యూట్గా అనిపించినాయి. ఓకే సరేలే అని చెప్పేసి అనుకున్నా.
5 చేసిస్తారా?
తీసుకున్నాను, ఒకటైతే తీసుకున్నాను.
500 చేస్తారా?
వాచెస్ బాగున్నాయి. ఎన్ని రోజులు వర్క్ చేస్తాయో నాకైతే తెలియదు కానీ
ఉన్నాయి.
డిజైన్ పరంగా అయితే కొన్ని రోజులు పెట్టుకున్నా బాగుంటుంది అనేసి జాగ్రత్తగా వాడుకునే వాళ్ళకి ఎలాంటి అయినా కానీ ఎన్ని రోజులైనా వస్తాయండి.
పిల్లలకి ఇంకేం చేపించారు?
మనం ఊరికే వెళ్ళి నీళ్ళలో చేతులు పెట్టేసి అవి ఎక్కువ రోజులు రావాలి అని చెప్పేసి అంటే అది కుదరదు కదా.
లేదు.
ఎంత చిన్న వస్తువైనా మనం జాగ్రత్తగా దాచుకుంటే వాడుకుంటే వాటి లైఫ్ టైం కంటే ఇంకొంచెం ఎక్కువ లైఫ్ టైం వచ్చిద్ది అనేది నా ఫీలు.
బ్రాస్లెట్ అదే వచ్చినాయి
మీరేమంటారు ఈ విషయం గురించి?
బ్యాంగిల్ వద్దు అంటే వేసుకోను, కాకపోతే చూశాను.
వచ్చిందిగా తీసుకోండి.
ఇంకా అక్కడ నేను అన్నీ చూస్తా ఉంటుంటే మా పాప అన్నీ షూట్ చేస్తా ఉంది.
వేసుకో.
యాక్చువల్లీ ఇక్కడ యూట్యూబర్స్‌కి ఒకటి చెప్పాలి. ఏంటంటే కొంతమంది అనుకుంటారు, నాకు కూడా ఉంది ఫస్ట్‌లో.
ఇవ్వండి.
నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఆ డౌట్ ఉండేది. మనం మనం ఎలా వీళ్ళు ఎలా వీడియోస్ చేస్తారు షాప్స్‌కెళ్ళి అనేసి అనుకుంటాం కదా! అంటే ఇది వ్లాగ్ ఛానల్‌కైతే మనము ఫస్ట్ ఎళ్ళి వాళ్ళని అడగాలి. వాళ్ళు మనకేమి క్రెడిట్ ఇవ్వరు, వాళ్ళేం మనకి మనీ ఇవ్వరు, వాళ్ళేం మనకి తగ్గించరు. కాకపోతే ఏంటంటే మన ద్వారా బిజినెస్ జరిగితే సెకండ్ టైం మనకి ఏదన్నా ఆఫర్ ఇస్తారేమో కానీ ఫస్ట్ టైం మాత్రం మనకి క్లిక్ వచ్చిందాక, మన ద్వారా అక్కడ బిజినెస్ జరిగేదాకా మనం ఫ్రీగానే చేయాలి. మనకి ఛానల్కి మనకి ఒక వీడియో కావాలి అని అనుకుంటే ముందు మనము ఫ్రీగానే సర్వీస్ చేయాలి. ఆఫ్టర్ that వాళ్ళకు వస్తే అప్పుడు వాళ్ళే మనకి పిలిచి, లేదా మనం వెళ్ళినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకొని మీ వీడియో ద్వారా మాకు ఇంత రీచ్ వచ్చిందండి అని ఏదన్నా తగ్గిస్తారేమో, నాకు ఇంకా అంత దాకా తెలీదు, నేను అనుకుంటున్నా. కాకపోతే మనం షాప్లోకి వెళ్ళినప్పుడు అడగాలి, వీడియో తీసుకోవచ్చా అండి, నేను ఇలా యూట్యూబ్ చేస్తున్నాను, వీడియో తీసుకోవచ్చా, ఓకే పర్మిషన్ ఇస్తే well done, well and good. లేదు అనుకోండి వదిలేసేయండి, చిన్న క్లిప్ తీసుకుంటా అని రిక్వెస్ట్ చేస్తే ఎవరైనా కానీ ఓకే చేస్తారు. కొన్ని కొన్ని షాపుల వాళ్ళు అస్సలు వద్దంటే వద్దంటారు. అది వాళ్ళ ప్రైవసీని మనము డ్యామేజ్ చేయకూడదు. మనకి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ దగ్గర ఓకే, కానీ పర్మిషన్ ఇవ్వని వాళ్ళ దగ్గర దొంగతనంగా కూడా మనము ఈ క్లిప్స్ అనేది పెట్టకూడదు. రెండోసారి మనం వెళ్ళామనుకోండి, వాళ్ళకి ఒక చిన్న ఒకలాంటి ఒక ఫీల్ ఉంటుంది. బిజినెస్ జరిగితే ఓకే, జరిగినా సరే కొంతమంది ఎందుకో ఒప్పుకోరు, అది ఎందుకో తెలియదు. కొంతమంది సీక్రెసీ మెయింటైన్ చేస్తారు. సో అలా మెయింటైన్ చేసే వాళ్ళని అలా వదిలేసేయండి. ఇంకా ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలన్నీ షూట్ చేస్తూ ఉంది. మోస్ట్ ఆఫ్ the వాటిల్లో చాలా బొమ్మలు నేను మా అమ్మాయికి అయితే కొనిచ్చేసాను అనమాట. సో ఇది జస్ట్ లైఫ్ స్టైల్ అండి, అంతే. డైలీ వ్లాగ్, నేను ఎలా ఉంటాము, మనం ఎలా ఉంటాము అనేది తెలియటానికి అనమాట. ఇంక ఇక్కడ ఈ అబ్బాయి చేస్తుంటే నాకు ఫ్రెషరో అర్థం కాలేదు, ఎక్స్పీరియన్స్డో అర్థం కాలేదు, పిసినారో అర్థం కాలేదు, నాకు ఎట్లానో అర్థం కాలేదు. కానీ షాప్ అబ్బాయి, ఆ అబ్బాయి షాప్ అబ్బాయి, పనిచేసే అబ్బాయి అయితే కాదు. అది వాళ్ళ మాటల ద్వారా తెలిసింది. ఇంకొకటి కూడా నాకు వండర్గా అనిపించింది, మనం మన ప్లేస్లో ఉండి బ్రతకలేం, కానీ ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఈజీగా బతికేస్తారు. అండ్ then వాళ్ళకి ఇక్కడ షాపులు ఖాళీగా ఉన్నాయని తెలుస్తుంది, రెంట్కి తీసుకుంటారు, ఎక్కడి నుంచి వస్తువులు తెచ్చుకోవాలని తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి. కానీ మనకే తెలియదు ఎప్పుడైనా ఏదన్నా అవసరం వచ్చినప్పుడు బ్రతకలేక బడిపంతులైనట్టు బ్రతకలేక ఏదన్నా చిన్న బిజినెస్ పెట్టుకుందాము అనుకున్నా కానీ మనకు అవన్నీ తెలీదు. ఎందుకో మరి నాకు అర్థం కాదు అలాగా.
ఎక్కడ మనకి అంటే పూలమ్మిన చోట కట్టెలమ్మొద్దు అన్నట్టు అనే ఒక చిన్న సామెత ఉండటం వల్ల అలా మన ప్లేస్‌లో మనం బ్రతకలేకపోతున్నామా?
బాగా చేయాలి.
సరే బ్రతకలేము ఓకే.
అంటే నుంచొని.
మనం ఒక రూపాయి అవసరమైందనుకోండి వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా! లైఫ్ మొత్తం వాళ్ళ అడ్డం చెప్పిన వాళ్ళు మనకేమన్నా వచ్చి ఆదుకుంటారా? ఆదుకోరు కదా! మరి ఎవరినో చూసి మనం ఎందుకు బాధపడాలండి? మనం చేసే పని కరెక్ట్ అయినప్పుడు ప్రతి కుటుంబంలో ప్రతి మనిషికి ఏదో ఒకటి, ఏదో ఒక బాధ, భయాలు లేకపోతే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతిదానికి ఎదుటి వాళ్ళకి మనం ఎందుకు ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాలి? అసలుకి ఎందుకు అడగాలి ఎదుటి వాళ్ళు మనల్ని ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వు, నువ్వు ఇలా, నీ వల్ల నాకు ఇబ్బంది ఎందుకొస్తది ఇబ్బంది? సరే నువ్వు ఇబ్బంది పడకూడదు. వాళ్ళని నువ్వేమన్నా పోషిస్తావా? పోషించవు కదా! మరి అలాంటప్పుడు ఎందుకు చటుక్కున ఒక మాట అనేస్తాం? నోరుంది కదా అనేసి అనేయటమేనా? అప్పుడు అనేటప్పుడు వాళ్ళు విన్నా వాళ్ళు ఎంత బాధపడతారు అనేసి ఆలోచించొద్దా? పోనీ అలాంటి సిచ్యువేషన్ మనకొస్తే మనం ఎలా ఉంటాము? అది ఆలోచించరా? అంటే మనం పరిస్థితి బాగుంది కాబట్టి ఎవరైనా ఏ మాటైనా అనొచ్చు అనేసి అనుకుంటారా? ఒకటి చెప్తానండి, పూలు అమ్మిన చోట కట్టెలు అమ్మొద్దు, కట్టెలు అమ్మిన చోట పూలు అమ్మొద్దు. ఏదైనా అమ్మొచ్చు, ఎక్కడైనా అమ్మొచ్చు, అడవిలోనైనా అమ్మొచ్చు, కుదిరితే కొనేవాళ్ళు ఉంటే మన ఊర్లోనైనా అమ్మొచ్చు. అమ్మడం మీన్స్ పూలు అమ్ముకోండి, కట్టెలు అమ్ముకోండి అని బ్రతకండి అని నేను చెప్పట్లేదు. కష్టం సుఖపడ్డ దగ్గర మనము ఒక కిందకి, ఒక పై స్థాయిలో ఉన్న వాళ్ళం కింద స్థాయికి పడిపోయినప్పుడు ఎవరిని చేయి చాచకుండా బ్రతకడానికి మన పని మనం చేసుకోవచ్చు. ఫస్ట్ అన్న వాళ్ళు తర్వాత మనల్ని రోల్ మోడల్గా చూపిస్తారు. ఒకటే రోజు మనల్ని రోల్ మోడల్గా చూపించరు. మనకి పనికిరాని, మన జీవనానికి పనికిరాని విషయాన్ని ఏదైనా సరే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయండి. మనసుకు దాకా తీసుకోవద్దు, బ్రెయిన్కి అస్సలు ఎక్కించుకోవద్దు. మనకి పనికొచ్చే మాటల్ని మాత్రమే మనసులోకి, బ్రెయిన్లోకి తీసుకోండి. ఇదే నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ రేపటి రోజుల్లో ఆడపిల్లల జీవితాల్లో చాలా పెను మార్పులు వస్తున్నాయి. అది అబ్బాయి లైఫ్లో కూడా వస్తున్నాయి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనేసి చెయ్యని తప్పుకి నిందపడి, చెయ్యని తప్పుకి ఊరు వదిలిపెట్టి ఎక్కడో వెళ్ళి బ్రతకాల్సిన అవసరం లేదు. ఒకళ్ళ దగ్గర చెయ్యి చాచి బ్రతకనంత కాలం, ఒకళ్ళని మోసం చేయనంత కాలం, ఒకళ్ళని మనం బాధ పెట్టనంత కాలం. బాధ మీన్స్ మళ్ళీ ఇక్కడ ఒకటి ఉందండోయ్, మనం కారణం కాకపోయినా మనల్ని కారణం చేసుకొని చూపిస్తారు చూసారా? అలాంటి వాళ్ళకి అస్సలకి భయపడద్దు, ఓకేనా? మీరు మీరు మీకుగా వెళ్ళి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పెడితే తప్ప మీరు అలాంటివి చేయొద్దు, ఓకేనా? Thanks for the watching. ఈ వీడియో మీకు కనుక అర్థమైతే చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్.